Praise the Lord. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క మహాకృప చేత మరొకసారి మీతో మాట్లాడడానికి ప్రభు సహాయం చేస్తున్నారు. ఈరోజు మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనంలో ప్రభు చెప్పిన మాటను మనం ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని రహస్యమందు చూచు నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. దేవుని యొక్క వాక్యంలో ఏం చెప్తుందంటే, నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి రహస్యమందు చూచు నీ తండ్రికి ప్రార్థన చేయమని అంటుంది. ప్రియులారా, మరి చూసినట్లయితే అందరికీ పెద్ద పెద్ద ఇల్లులు ఉండవు, అందరికీ అన్ని రకాల గదులు ఉండే ఇల్లులు ఉండవు. పేదవారు ఉంటారు, ఒక్క గదిలోనే అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు, అన్న, వదిన అందరూ కూడా ఆ గదిలోనే సర్దుకొని వెళ్ళే ఎన్నో కుటుంబాలు ఉన్నాయి, దీన కుటుంబాలు. మరి ప్రార్థనా గది ఎక్కడి నుంచి వస్తుంది? అదే సమయంలో కొంతమందికి ఏం చేస్తారంటే, బాగా ప్రార్థనలో ఎదిగిన బిడ్డని తీసుకెళ్ళి అన్యుల కుటుంబాల్లోని ఏ బంధువులనో, కులమనో, ధనమనో, ఉద్యోగమనో ఏదో ఒక మాటను బట్టి తీసుకెళ్ళి మరి వాళ్ళకి ఇస్తారు. ఇచ్చినప్పుడు ఆ ఇంట్లో ప్రార్థన చేయడానికి ఉండదు, ప్రార్థనా గది ఉండదు. మరి ఆ సమయంలో ఆ అమ్మాయి ఏ ప్రార్థనా గదిలోకి వెళ్ళి ప్రార్థన చేయాలి? అయితే ప్రభు చెప్పేది ఏంటంటే, నీ గదిలోనికి వెళ్ళి అని అంటే, మరి అలాంటి సమయాల్లోని అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ప్రార్థన చేసుకోవాలన్న ఆశ, కానీ చేసుకోవడానికి లేదు అవకాశం. కాబట్టి ఆ సమయంలో వాళ్ళు వెళ్ళి బాత్రూముల్లో ప్రార్థన చేస్తారు. అక్కడ ప్రార్థనా గది ఏంటో తెలుసా? బాత్రూమ్. బాత్రూముల్లోని ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేసుకుంటారు. మరి అలాంటి సమయంలో ఆ ప్రార్థన ప్రభు ఆలకించరా? ఆలకిస్తారు. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడే నీకు ప్రార్థనా గది. నువ్వు ఎక్కడ ప్రార్థిస్తే అదే నీ ప్రార్థనా గది. ఆ ప్రార్థనా గదిలోని ప్రభు వస్తారు. రహస్యముందు చూచు నీ తండ్రి అంటే బయటికి కాదు, రహస్యం ఎక్కడుంది? ఈ రహస్యంలో చూసే నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తారు, నీ ప్రార్థన ఆలకిస్తారు, నీకు ప్రత్యుత్తరం ఇస్తారు, నీకు సహాయం చేస్తారు. ఏ విషయంలో అయితే నువ్వు ప్రార్థన చేస్తున్నావో అందులో నీకు విడుదల ఇస్తారు. ప్రభు ఈ మాటలు మన వెనికిడిలో దీవించునుగాక. Praise the Lord.